కాంగ్రెస్ లో చేరికలను ఆహ్వానిస్తున్నామని క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మల్లు రవి తెలిపారు. పీసీసీ క్రమశిక్షణా కమిటీ భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన మల్లు రవి పార్టీలో చేరికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. kcr, కేటీఆర్ ఇప్పుడు శ్రీరంగ నీతులు చెబుతున్నారని మండిపడ్డారు. గతంలో అవసరం లేకపోయినా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నది వారేనని దుయ్యబట్టారు. కేటీఆర్ తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డారని విమర్శించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పందిస్తూ ఎమ్మెల్యేల అభిప్రాయానికి అనుగుణంగా స్పీకర్ నిర్ణయం ఉంటుందన్నారు.
కేటీఆర్ గారు తాను దవ్వుకున్న గుంటలో తానే పడ్డాడు. kcr, కేటీఆర్, హరీష్ రావు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తున్నారు. రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళు, మేము సన్యాసుల పార్టీ నాయకులు, మేము కూడా రాజకీయ పార్టీ నాయకులు. మీరే కదా మా దగ్గర ఉన్నటువంటి పద పన్నెండు పద పద్నాలుగు పదిహేను మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలో గెలుచున్న వాళ్ళని మీకు అవసరం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ లీడర్ ఆఫ్ అపోజిషన్ గా షెడ్యూల్ కాస్ట్ పర్సన్ మల్లు భట్టి విక్రమార్క గారు ఉంటే ఆయనకు ఆ నెంబర్ లేకుండా చేసి ప్రతిపక్ష పార్టీలో క్యాబినెట్ హోదా లేకుండా చేయటమే కాకుండా మరి వీళ్ళందరినీ మీ పార్టీలో తీసుకొని మొత్తం ఎన్నికలు అయిపోయిన తర్వాత దాని మీద ఏమి నిర్ణయం చేయలేదు. ఆ రోజు స్పీకర్ గారు మరి ఎంతో మంది పోయి అడిగినా కూడా నిర్ణయం చేయలేదు కదా, అది మర్చిపోయారా కేటీఆర్ గారు? ఎవరికి ఏం చెప్తున్నారు, మీరు ఏం చేస్తారనేది ఒక్కసారి చూసుకోండి.
ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై తమకు ఎలాంటి ఫిర్యాదు రాలేదని పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అన్నారు. ఇవాళ గాంధీ భవన్లో మల్లు రవి నేతృత్వంలో పీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ జరిగింది. నేతల మధ్య విభేదాలు, పెండింగ్ లో ఉన్న ఫిర్యాదులపై చర్చించింది. అనంతరం మీడియాతో మాట్లాడిన మల్లు రవి స్థానిక ఎన్నికలు వస్తున్నాయని అందరూ సమన్వయం పాటించాలని సూచించారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే తమకు పీసీసీకి ఫిర్యాదు చేయాలని సూచించారు. kcr, కేటీఆర్ ఇప్పుడు శ్రీరంగ నీతులు చెబుతున్నారని, గతంలో అవసరం లేకపోయినా ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నది వారేనని దుయ్యబట్టారు. కేటీఆర్ తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డారని విమర్శించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పందిస్తూ ఎమ్మెల్యేల అభిప్రాయానికి అనుగుణంగా స్పీకర్ నిర్ణయం ఉంటుందన్నారు. కాగా కమిటీ భేటీ సందర్భంగా దళిత నేతతో గొడవ విషయంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు తూముకుంట నర్సారెడ్డికి క్రమశిక్షణా కమిటీ నోటీసు ఇచ్చింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించింది.
గజ్వేల్ నర్సారెడ్డి మీద కంప్లైంట్ వేయటం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఈరోజు గజ్వేల్ నర్సారెడ్డి గారిని గాంధీ భవనం పిలిచి వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చి వారం రోజుల్లో దాని మీద రిప్లై ఇవ్వాలని కోరటం జరిగింది. ఆ రిప్లై ఇచ్చిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కూడా పిలిచి తర్వాత వీటిని కూడా పిలిచి ఏ రకమైన చర్యలు తీసుకోవాలో నిర్ణయం చేయటం జరుగుతుంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కానీ లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేరే క్యాండిడేట్స్ గురించి కానీ పనిచేసేటటువంటి అవకాశం డిసిప్లినరీ కమిటీకి లేదు. డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ రావాలా, అక్కడ వ్యక్తుల ద్వారా రావాలా, లేకపోతే పిసిసి అధ్యక్షుల ద్వారా రావాలా.
కాంగ్రెస్ నేత నర్సారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. క్రమశిక్షణ కమిటీ సమావేశానికి హాజరైన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను ముప్పై ఎనిమిదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, దళితులను తాను ఎప్పుడూ దూషించలేదని చెప్పారు. తాను దళితులకు పదవులు ఇప్పించానని, దళితుల మద్దతుతోనే ఇన్ని రోజులు తాను రాజకీయాల్లో ఉన్నానని చెప్పారు. తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి గత ఎమ్మెల్యే ఎన్నికల్లో తనకు సపోర్ట్ చేయలేదని ఆరోపించారు. కొంతమంది దళితులను ముందు పెట్టి నేడు రాజకీయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వారం రోజుల్లోగా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలని క్రమశిక్షణ కమిటీ కోరిందని చెప్పారు.
ఫోన్ చేసి ఇవాళ ప్రొద్దున రావాలి గాంధీ భవన్ కంటే, అందులో భాగంగానే పొద్దున రావడం జరిగింది. రాగానే అతను మీ మీద కాంప్లైంట్స్ వచ్చినాయి, దానికి మేము ఒక నోటీస్ పంపిస్తాము, మీరు దానికి రిప్లై ఒక వారం రోజుల ఇవ్వాలని కోరిరు. ఆ నోటీస్ ఏంటంటే, మేము ఒక దళితు నాయన దళితుని దూషించినాము అనే దాని మీద వాళ్ళు నోటీస్ ఇస్తారని చెప్తుర్రు. మరి మేము మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే, ముప్పై ఎనిమిది సంవత్సరాలలో అన్ని పదవులు చేసినాం. సర్పంచ్, మండల్ ప్రెసిడెంటు, మెదక్ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, ఎమ్మెల్యేగా, మరి ఇప్పుడు మొన్న ఒక రెండు మూడు సార్లు పోటీ చేస్తే ఒకసారి గెలిచినాం, రెండు సార్లు ఓడిపోయినాం. ఎప్పుడు కూడా దళితులను ఎక్కడ కూడా మేము దూషించలే. ఎందుకంటే మీ అందరు కూడా గమనించాలి, మా సొంత మండల్ వర్గల్, అక్కడ ఒక దళితున్నే మేము పార్టీ ప్రెసిడెంట్ చేసిన. అంటే అక్కడ జనరల్ కేటగిరీలో కూడా ఒక పార్టీ ప్రెసిడెంట్ దళితున్నే చేసే నడిపించిన. అదేవిధంగా మొన్నటికి మొన్న కొండపాక మండల్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జనరల్ కేటగిరీలు ఉంటే కూడా ఒక దళితుని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేసినాం. ఈ విధంగా మేము దళితుల సహకారంతోనే రాజకీయంలో ఇన్ని రోజులు నెగ్గుకుంటూ వచ్చినాం. ఏ దళితుని దూషించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఎవరైతే నా మీద ఆరోపణ చేసిండో ఆ వ్యక్తే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నాకు సపోర్ట్ చేయలే. ఈటెల రాజేందర్ని ఇంటికి పిలిపించుకొని ఈటెల రాజేందర్కు సన్మానం చేసి ఈటెల రాజేందర్తోని పటాకులు కాల్చి మాకు సపోర్ట్ చేయలే, కానీ వాళ్ళతో కలిసి తిరిగిండు. మరి మాకు వడని వ్యక్తులు ఒకరిద్దరు పెద్ద మనుషులు ఆ దళితుని ముందటేసి నాటకాలు ఆడిపిస్తున్నారని కూడా మాకు తెలుసు.